ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swamy గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం, అందులోనూ మనకి మాఘమాసం, Meena Rashi వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు ప్రత్యేకంగా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, వివరాలు తెలియచేయండి గురుగారు.
మంచి విషయం అడిగారు. మార్ ఈ యొక్క మాఘమాసము ఫిబ్రవరి నెల Meena Rashi వారికి మూడు పువ్వులు ఆరు కాయల్లా వీళ్ళ జీవితం అనేది ఈ మాసంలో కొనసాగుతుంది. వీళ్ళకు కూడా మట్టి పట్టుకున్న బంగారం అన్నట్టుగా సుగంధ భరితమైనటువంటి జీవితం. అంటే మనకు ఇక్కడ రాశిలో శని ఉన్నప్పటికీ ఆయన విడుపు అంటారు. ఏమంటారు? ఏమిటి విడుపు? పట్టు విడుపు అనే విషయాలు ఉంటాయి కదా, అందులో ఈ Meena Rashi ని కాస్త విడుపు వదిలాడనమాట. అంటే ఈ మాసంలో వీళ్లకు ఆర్థిక పరంగానూ బాగుండబోతుంది, అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంత ఉపశమనం. ఇంకా కూడా శని ఉన్న ఉన్నప్పటికీ విడుపు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యపరంగా పెద్ద పెద్ద సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కాస్త ఊరట ఉపశమనం అనేది కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో మాత్రం సమస్యలు ఉంటాయి, కానీ మేజర్గా ఇబ్బంది పడే అటువంటి అవకాశాలు ఉండవు. తర్వాత నూతన కార్యాలకి శ్రీకారం చుడతారు ప్రతి రంగంలోనూ, ప్రతి విషయంలోనూ. అటు వ్యవసాయ రంగ ప్రకారంగానూ శ్రీకారం చుడతారు, సక్సెస్ అవుతారు. ఇటు వివాహ ప్రకారంగా కూడా కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి వెంటనే చకచక చక అన్నీ కలిసి వస్తాయి. సంబంధాలు కుదరడం, నిశ్చయతాంబూలాలు పుచ్చుకోవడం, తదుపరి వివాహ కార్యక్రమాలు కూడా వాటిలో నిమగ్నమైపోవడం ఈ మాసంలో కుదర కుదురుతుంది. వచ్చే మాసాల్లో వివాహం అయిపోతుంది. అలాగే Meena Rashi వారికి వివాహపరంగానూ అనుకూలత ఉంది, ఆర్థిక పరంగానూ అనుకూలం ఉంది. అంటే ఏమిటి అంటే ఏ పని చేసినా కలిసి రావడం, ఏ పని ప్రారంభించినా కూడా అది అభివృద్ధి చెందడం, సక్సెస్ కావడం. వ్యాపారపరంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి వ్యాపారం బాగా లాభసాటిగా వెళ్ళడం, లాభాల్లోకి వెళ్ళడం. లేదు కొత్తగా ప్రారంభం చేసేవాళ్ళు వాళ్ళు ఉన్న పెట్టుబడితో చేస్తున్నారా లేకపోతే అప్పు తెచ్చి చేస్తున్నారా అనేది పక్కన పెట్టేస్తే ఎటువంటి వ్యాపారమైనా కూడా వీళ్ళు ప్రారంభం చేసుకోవచ్చు. అందులో వీళ్ళు రాణించగలుగుతారు, అభివృద్ధి చెందగలుగుతారు, ఆ వ్యాపారంలో స్థిరపడతారు.
వీళ్ళు ఈ మాసంలో ప్రారంభం చేసిన వ్యాపారం వల్ల వీళ్ళు స్థిరపడడం, వీళ్ళ కుటుంబం దానివల్ల బాగుపడడం, వీళ్ళే కాకుండా వీళ్ళని నమ్ముకొని ఇంకొక పది మంది ఆ వ్యాపారంలో పనులు చేసుకుంటూ వాళ్ళ జీవనోధ ఉపాధికి కూడా వీళ్ళే మార్గదర్శకులు అవుతారు. అంటే వీళ్ళు చేసిన వ్యాపార ప్రారంభం వల్ల ఓ పది మంది వంద మంది అయినా కూడా వాళ్ళందరికీ జీవనోపాధి భుక్తి కలుగుతుంది. అంటే అది ఎంతో అభివృద్ధి అయిన విషయం. ఏమిటి, మనమే కాకుండా మనం పది మందిని పోషించడం అన్నమాట. అది ఎంత అదృష్టం ఉంటే అది జరుగుతుంది. ఇప్పుడు వా మనంతట మనం పోషించుకోవడానికి కష్టమవుతుంటే మనం మళ్ళీ పది మందిని పోషించే స్థాయికి ఎదిగినామంటే అది ఎంత అదృష్టమయ్యి ఉంటే. అలా ఆ విధంగా వాస్తవంగా Meena Rashi వాళ్ళకి ఈ మాసంలో ఎటువంటి శుభకార్యమైన విజయవంతంగా పూర్తి అవుతుంది. ఆ శుభకార్యాల్లో వ్యాపారం ఒకటి. ఎంతటి వ్యాపారమైనా కూడా ప్రారంభం చేయగలుగుతారు, దాన్ని రాణించగలుగుతారు, అందులో సక్సెస్ అయ్యి అభివృద్ధి చెంది అనేక మందికి జీవనోపాధిని కూడా కలగజేస్తారు. తర్వాత విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంట్ బాగా పాస్ మార్కులతోటి వీళ్ళు మళ్ళీ ఉన్నత ఉద్యోగాలకి, ఉన్నత చదువులకి, ఉన్నత ఉద్యోగాలకి కూడా వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. స్కూల్కి మంచి గుర్తింపు, కుటుంబానికి మంచి గుర్తింపు, ఇలా మంచి పది మంది చేత ప్రశంసలు అయితే అందుకుంటారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా తప్పకుండా ఈ మాసంలోనే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. లేదా ఇప్పుడు చేయడం వల్ల ప్రయత్నం వెనక ముందు అయినా కూడా వీళ్ళకు ఉద్యోగం అయితే గ్యారంటీగా వస్తుంది. ఈ మాసంలో ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ కూడా వెంటనే అయినా వస్తుంది, లేదా వెనక ముందే అయినా కూడా ఉద్యోగ అవకాశం అనేది తప్పకుండా వీళ్ళను ఉద్యోగం వరిస్తుంది. అందులో కూడా వీళ్ళు ఉద్యోగంలో చేరి వీళ్ళు అంటూ ఏంటో ప్రూవ్ చేసుకోగలుగుతారు. అంటే అక్కడ వంద మంది ఉన్నా కూడా ఆ వంద మందిలో వీళ్ళే మంచి ఉన్నత స్థాయి స్థాయికి, ఉన్నత ప్రమోషన్కి వెళ్ళే అవకాశము ఉంది. అలా ఆ కంపెనీ, ఆ సంస్థని కూడా, ఆ వ్యాపారాన్ని కూడా వీళ్ళు డెవలప్మెంట్ చేస్తారు. పది మందిలో గొప్ప పేరు సంపాదించుకుంటారు. సన్మానాలు, సత్కారాలు, ఇలా అనేకమైనటువంటి విషయాలలో కూడా వీళ్ళకు మంచి ఆనందమైనటువంటి వాతావరణంతో కూడుకొని ఈ మాసమంతా కూడా సంతోషకరంగా సాగు సాగిపోతుంది. ఇదే కాకుండా సంతాన మంచి శుభవార్తలు వింటారు, వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే కొత్త మిత్రులు అంటే కొత్త పరిచయాలు కలిసే వస్తాయి. అటు స్త్రీ పరిచయాలు కలిసే కలిసే వస్తాయి, లేదా వివాహ ప్రయత్నాలు కలిసే వస్తాయి. అటు స్త్రీ సౌఖ్యము, వాహన సౌఖ్యము, గృహ సౌఖ్యము, ఇలా అన్ని విషయాలలో మాత్రం ఈ Meena Rashi వాళ్ళకి ఈ మాసమంతా కూడా విశేషంగా రాణించబోతున్నారు. ఒక ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త తగిన జాగ్రత్త తీసుకోవాలి. అన్ని రోజులు మనవే కావు. అంటే ఈరోజు బాగుంది కదా అని చెప్పేసి ప్రతిరోజు మందే కాదు. అందుకనేసి మనం ఇప్పుడు కాస్త బాగుందిలే అని అశ్రద్ధ చూపకూడదు. ఆరోగ్యం పైన మాత్రం వీలైనంత జాగ్రత్త పాటించండి, వహించండి. అది కాస్త బాగుంటే మిగతా అన్ని విషయాల్లో బాగున్నట్టే. ఈ రోజుల్లో చెప్పాలంటే ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం బాగున్నాడు అంటే ఆవిడ అన్ని విధాల ఐశ్వర్యవంతుడే, అన్ని విధాల ఐశ్వర్యవంతుడే. ఎందుకంటే వచ్చిన డబ్బు మిగులుతుంది, అనవసరంగా వైద్య ప్రకారంగా ఖర్చు కాదు. రెండోది శరీర శ్రమ ఉండదు, బాధ ఉండదు, శరీర పెయిన్ అంటాం. ఏమండి, ఆపరేషన్లు, ఆ ఇంజక్షన్లు లేదా టాబ్లెట్లు, వీటి వల్ల ఔషధ సేవ అనేది ఎక్కువగా ఉన్న ఉంది అని. అవన్నీ ఉన్నాయి అంటే బాగలేదు అని అర్థం. ఏమిటి, నెగిటివ్. మనము ఆనందంగా సంతోషంగా నవ్వుతూ మన పనులు మనం చక్కగా చేసుకుంటూ బాగున్నాము అంటే వాళ్ళు పాజిటివ్ అని అర్థం. ఇది ఇంపార్టెంట్. నరకం ఎక్కడో ఉండదు, నరకం ఎక్కడో ఉండదు. అది కొన్ని విధాల మానవ సేవ అయినప్పటికీ వైద్యశాలే నరకంగా కనపడుతుంది. ఎందుకంటే అక్కడ అందరూ బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖ ఇవన్నీ ఏమిటి అంటే నరక కూపమే అని అర్థం. ఇక్కడే అది. కానీ ఆ బాధ, ఆ పెయిన్ పడుతున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. అంటే ఇది మనకు వాళ్లకు శుభసూచకం, కానీ ఆ బాధ పెయిన్ అనుభవించే వాళ్ళకి మాత్రం అది అశుభ దినాలు అని అర్థం, అంతే కదా. ఇది ఇంపార్టెంట్. వైద్యపరంగా మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకొని బాగుండడానికి ప్రయత్నం చేయండి. దీంతో పాటు కూడా అన్ని విషయాల్లో బాగానే ఉంది కాబట్టి ఇంకా కూడా బాగుండడానికి వీలైనంత వరకు ఈ యొక్క Meena Rashi వాళ్ళు లక్ష్మీదేవిని శుక్రవారం శుక్రవారం పుష్పాభిషేకం చేయండి. పుష్పాభిషేకం అంటేనే మనం చేసే అటువంటి క్రియా విధానాలలో అద్భుతమైనటువంటి ఒక పూజా క్రియా విధానం. పుష్పాభిషేకం అంటే మూడు పువ్వులు ఆరు కాయలు. మన జీవితమే ఒక శోభాయమానంగా వెలుగొందడానికి ఉపయోగపడుతుంది. అక్కడ మనము అలా చేయడం వల్ల మన శారీరకంగా అందంగా ఉంటాము. అమ్మవారికి పుష్పాలతో అభిషేకం చేయడం వల్ల ముందు మనం ఆరోగ్యపరంగా, శారీరక పరంగా, మానసిక పరంగా ప్రశాంతంగా ఉంటాము, అందంగా ఉంటాము.
అందమే ఆరోగ్యం, ఆరోగ్యమే ఆనందం. ఇది హండ్రెడ్ పర్సెంట్ మెయిన్. ఇది చూసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఆరోగ్యంగా ఉన్నారు అంటే మిగతా అన్ని విషయాల్లో బాగున్నట్టే ఇంకా. అందుకనేసి లక్ష్మీదేవికి శుక్రవారం శుక్రవారం లేదంటే మంగళవారం మంగళవారం పుష్పాలతోటి అభిషేకం చేయండి. మంగళవారం అయితే ఎర్ర పూలతో అభిషేకం చేయండి. శుక్రవారం అయితే తెల్ల పూలతోటి ఏవైనా సరే పర్వాలేదు, తెల్ల పూలతోటి అభిషేకం చేయండి. అలా చేయడం వల్ల సర్వ సకల అష్ట దరిద్రాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఇప్పుడు మనం పైకి తలపైన స్నానం చేస్తే మన శరీరంలో పైన ఉన్న మురికి, జిడ్డు, చెమట అనే దుర్వాసన అంతా పోయి మంచి సువాసనతోటి మనకు మనకే తెలుస్తుంది, నేను ఫ్రెష్గా ఉన్నాను, నేను అందంగా ఉన్నాను, నేను ఇంకా ఆరోగ్యంగా ఉన్నాను, బాగా నేను యాక్టివేషన్ అయ్యాను ఎనర్జీగా అని చెప్పేసి ఆ ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. ఇవి పైకి మాత్రమే. తలరాత, విధిరాత, జీవితము అనే ఒక రహస్యము. ఫ్రెష్ కావాలంటే ఏం చేయాలి? ఇలాంటి క్రియా విధానాలతోటి అమ్మవారికి శరీరాంగాంగాలను మనము పూలతోటి అమ్మవారిని స్మరిస్తూ ఆమెకు అభిషేకం చేశామన్నమాట, పుష్పాభిషేకం. అలా ఆమెకి చేయడం వల్ల మనము మన శరీర అంగాంగాలన్నీ కూడా ఆరోగ్యంగానూ ఉంటాయి, అందంగానూ మారతాయి. మన జీవితం అనేది అందంగా మారే అవకాశము ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక పెద్ద గొప్ప పూజా క్రియా విధానం. దీనికి మించిన ఇంకా పెద్ద పూజ అంటే ఏమీ లేదు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఒక నూట ఎనిమిది పూలు తీసుకోండి, మీకు మంత్రోచ్చారణ వస్తే చేసుకోండి, మంత్రం రాని పక్షాన అష్టోత్తరం చేసుకోవచ్చు, అష్టోత్తరం చేసుకోండి. అలాగే అష్టోత్తరంలో తప్పులు దొలినా నష్టమేమీ లేదు, మంత్రంలో తప్పు దొల్లకూడదు. అష్టోత్తరం అనేది మామూలే కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. భక్తితో మాత్రం మీ చేతనైన వరకు మీరు చేయండి. అలా పుష్పాభిషేకం చేయడం వల్ల మంగళవారం రోజు అయితేనేమో ఎర్ర పూలతో చేయండి, శుక్రవారం అయితేనేమో తెల్ల పూలతోటి ఏవైనా పర్వాలేదు చేయండి. అలా చేయడం వల్ల మీరు బాగుంటారు, మీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది, అనేక విధాల అనేక రంగాలలోనూ అభివృద్ధి చెందుతుంది.
ఓవరాల్గా Meena Rashi వాళ్ళ పరిస్థితి ఈ ఫిబ్రవరి మాసం విశేషంగా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.